ఈ అఖండ భారతదేశంలో ఆవులని రక్షించేటువంటి ఏకైక పార్టీ యుగ తులసి పార్టీ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత గోవులని రక్షిస్తామని, గోవులని సంరక్షిస్తామని సంకల్పం తీసుకోవడం జరిగింది. ఈ సంకల్పం నెరవేరాలని, ఈ సంకల్పం ఈ అఖండ భారతదేశంలో గోజాతిని పూర్తిగా రక్షించాలని, సంరక్షించాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న యుగతులసి పార్టీని ఆదరించండి. రాబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లో యుగతులసి పార్టీ పోటీ చేస్తుంది. యుగతులసి పార్టీ గుర్తు రోడ్ రోలర్. ఖచ్చితంగా గోవులని రక్షించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా యుగతులసిలో భాగస్వాములు కానీ గోరక్షణ కోసం ముందుకు రండి. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.